పిల్లలు మాట వినకపోవటం అనే విషయంలో మేము 2 ఎపిసోడ్ సిరీస్ చేసాం. అవి మా అనంత ఛానల్లో మీరు చూడవచ్చు. నమస్కారం సౌమ్య గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం స్వీయ, బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
నేను కూడా చాలా బాగున్నాను సౌమ్య గారు. వ్యూయర్స్ నుంచి వచ్చే రెస్పాన్స్ ఏంటంటే సౌమ్య గారు, ఎప్పుడు పేరెంట్స్కే చెప్తారా పేరెంట్స్ ఎలా మాట్లాడాలి, ఎలా వినాలి, పిల్లలకి చెప్పరా మీరేమి అని అడుగుతున్నారు సౌమ్య గారు. దీని మీద మీ స్పందన ఏంటండి?
వాళ్ళకి వచ్చే ఆలోచనలో తప్పేమీ లేదు స్వీయ, ఎందుకంటే అది సహజం. కాకపోతే దీన్ని ఒక చిన్న ఉదాహరణతో తెలుసుకుందాం. ఒక చెట్టు ఉందనుకో, దాని రాకులన్నీ రాలిపోతూ ఉంటే మనం ఏం చేస్తాం?
అసలు ప్రాబ్లం ఎక్కడొచ్చిందని చూస్తాం ఫస్ట్.
కరెక్ట్గా చెప్పావు. అంటే ఆ చెట్టు హెల్దీగా పెరగడానికి ఏం చెయ్యాలి అనేది చూస్తాం. ఆకులు అని అంటే పిల్లలు, వాళ్ళు చేస్తున్నటువంటి పొరపాట్లు అని కన్సిడర్ చేద్దాం. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్నని తెంపుకుంటా కూర్చుంటాం. రూట్ స్ట్రాంగ్ అయితే అక్కడి నుంచి కనుక ఫ్లో సరిగ్గా ఉంటే ఆకులు కూడా బాగానే పెరుగుతాయి. సో రూట్ అంటే ఏంటి ఇక్కడ? పేరెంట్స్ అన్నమాట. పేరెంట్స్ చేస్తున్నటువంటి ఎఫర్ట్స్ బాగుంటే, అంటే పేరెంట్స్ కనుక రోజంతా మొబైల్ చూస్తున్నారు లేదా టీవీ చూస్తున్నారు, పిల్లలు ఏం చేస్తారు?
పని చేస్తారు.
వాళ్ళు అదే పని చేస్తారు. అదే పేరెంట్స్ కనుక రోజు ఏదైనా ఒక బుక్ చదువుతున్నారు లేదా మంచి యాక్టివిటీని చేస్తున్నారు,
అంటే తల్లిదండ్రులను చూసి పిల్లలు నేర్చుకుంటారు
డెఫినెట్గా. ఎందుకంటే మెయిన్ రోల్ మోడల్స్ పిల్లలకి పేరెంట్సే. సో పేరెంట్స్ బిహేవియర్ బాగుంటే, పేరెంట్స్ ఆలోచన బాగుంటే, పేరెంట్స్ వేస్తున్నటువంటి ఎఫర్ట్స్ బాగుంటే పిల్లలు కూడా అదే చేస్తారనమాట. సో పిల్లల్ని మార్చడానికి మనం వేయాల్సిన ఎఫర్ట్ అనేది ఎక్కువేమీ లేదు. పేరెంట్ వేస్తే గనక ఆటోమేటిక్గా అది రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ చేయాల్సిన పని ఏంటి? పేరెంట్ కనుక తన లాంగ్వేజ్ బాగుంటే పిల్లలు మాట్లాడే భాష కూడా బాగుంటుంది. పేరెంట్ కనుక యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉంటే, అంటే వాళ్ళు కనుక ఎర్లీ మార్నింగ్ లెగవటం, యోగా చేయటం, ప్రాణాయామ, లేదా వాళ్ళు తినేటువంటి ఆహారం మంచిగా ఉంటే పిల్లలు కూడా అదే ఫాలో అవుతారు. ఈ విషయం నేను 90% ఆఫ్ the population గురించి మాట్లాడుతున్నాను. కొంత 10% ఉంటారు ఎక్స్ట్రాడినరీ కిడ్స్ ఉంటారు, పేరెంట్స్ ఎలా ఉన్నా కూడా వాళ్ళు బ్యూటిఫుల్గా గ్రో అవుతూ ఉంటారు. కానీ కొన్ని కేసెస్లో పేరెంట్స్ చాలా బాగున్నా కూడా ఆ కిడ్స్ సరిగ్గా ఫాలో అవ్వరు, అలా కూడా ఉంటుంది. కానీ మ్యాక్సిమం పేరెంట్స్ అనేది రోల్ మోడల్ లాగా ప్లే చేస్తారు కాబట్టి వాళ్ళు మారితే పిల్లలు కూడా ఆటోమేటిక్గా మారుతారు.
మరి తల్లిదండ్రులు ఎంత మారినా పిల్లలు మారకపోతే అప్పుడేం చేయాలి సౌమ్య గారు?
దానికి స్పెసిఫిక్గా ఆ కేసెస్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. వాళ్ళకి స్పెసిఫిక్గా గైడెన్స్ అనేది కావాల్సి ఉంటుంది. సో ఇది ఇన్ జనరల్గా ఎలా ఉంటుంది అనేది మనం డిస్కస్ చేస్తున్నాం.
అయితే ఈరోజు మీరు ఏ టాపిక్తో మా ముందుకు వచ్చేసారు?
సెకండ్ ఎపిసోడ్లో పేరెంట్స్ పిల్లల మాట వినడంలో చేసేటువంటి పొరపాట్ల గురించి మనం చర్చ చేసినప్పుడు నువ్వు కొంచెమే సమాధానం దొరికింది అని అన్నావు. సో ఇవాళ దాని గురించే కొంచెం చిన్న టాపిక్ కవర్ చేద్దాము. అంటే పొరపాట్ల గురించి తెలుసుకున్నాము. అయితే ఇప్పుడు ఎలా వినాలి అనే విషయం గురించి డిస్కస్ చేద్దాం. దీంట్లో ఫస్ట్ వచ్చేది ఏంటి అని అంటే ఎంపథెటిక్ లిజనింగ్ అని అంటారు. అంటే ఎదుటి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వాళ్ళ కంప్లీట్గా అర్థం చేసుకోవడం అనమాట. అంటే getting into their shoes, వాళ్ళ పరిస్థితిని, వాళ్ళు ఎందుకు ఈ ఆలోచనలు వస్తున్నాయి, వాళ్ళ సర్కమ్స్టెన్స్ ఏంటి, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఏంటి, దీన్ని అర్థం చేసుకుని అప్పుడు స్పందించడం. పేరెంట్స్ పిల్లలు చెప్పే విషయాన్ని మనస్ఫూర్తిగా వినడం. కొన్ని సందర్భాల్లో పరిస్థితుల వల్ల వాళ్ళకి అలాంటి ఆలోచనలు కానీ ఫీలింగ్స్ కానీ వస్తూ ఉంటాయి. సో అందుకనే మనం ఏ పరిస్థితి వల్ల వాళ్ళకు అలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా వాళ్ళు చెప్తున్నటువంటి విషయాన్ని మనస్ఫూర్తిగా ప్రెజెన్స్ ఆఫ్ మైండ్తో వినడం అనేది చేయాలన్నమాట. దీంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటి అని అంటే ప్రాపర్గా అటెండ్ చేయటం. ఇప్పుడు పిల్లవాడు మనకి ఏదో ఒక విషయాన్ని చెప్పడానికి వచ్చాడు, మనం ల్యాప్టాప్లో ఏదో ఒక వర్క్ చేస్తున్నాం, టైప్ చేస్తున్నాం. సో మనం ఏం చేయాలి, ఆ టైపింగ్ అనేది ఫస్ట్ ఆపేసి పక్కన పెట్టి పిల్లవాడు వైపు చూడాలి. ఫస్ట్ చూసి ఐ కాంటాక్ట్ చేయాలి. ఐ కాంటాక్ట్ చేసి నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా చెప్పు అని ఒక రిసీవింగ్ మోడ్లో స్మైల్ ఇస్తూ వాళ్ళని ఒక ప్రశ్న అడగాలన్నమాట. సగం వాళ్ళకున్న ప్రాబ్లమ్సే అక్కడ సాల్వ్ అయిపోతాయి. కానీ నెక్స్ట్ స్టెప్లో ఏం చేయాలి, వాళ్ళు ఏదైనా విషయాన్ని చెప్తున్నప్పుడు మనం ఎంకరేజింగ్ వర్డ్స్ యూస్ చేయాలి. అంటే ఆహా, ఓ, ఓకే చెప్పు అని ఇంకా అని అట్లాంటి మంచి ఎంకరేజింగ్ వర్డ్స్ యూస్ చేయాలి. ఇలా చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే మనం వాళ్ళకి కంప్లీట్ అటెన్షన్ ఇచ్చాము అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఎప్పుడైతే ఇలా అడిగారు పిల్లలు, అమ్మ నేను చెప్తున్నది వింటున్నావా, అమ్మ నేను చెప్తుంది విన్నావా, ఈ ప్రశ్న అడిగారు అని అంటేనే మనం సరిగ్గా వినలేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక అపోహ ఉంటుంది, మనం పని చేసుకుంటా ఒకవైపు వింటున్నాంలే అనే ఒక అపోహలో ఉంటాం. కానీ ఆ అపోహ అనేది మనం దూరం చేయాలన్నమాట. వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ రావాలి, పేరెంట్స్ నేను చెప్తున్న మాటని వింటున్నారు అనే ఒక కాన్ఫిడెన్స్ రావాలి, అది మనం సంపాదించుకోవాలి. కొన్నిసార్లు ఆల్రెడీ డిస్కస్ చేసిన టాపిక్ గురించి వాళ్ళు మళ్ళీ మనకి చెప్పడానికి వస్తారు. ఇప్పుడు మనమే ఎగ్జాంపుల్ తీసుకుందాం అంది, మనం ఎవరి దగ్గరికైనా మళ్ళీ ఎందుకు వెళ్తాం, ఆ విషయాన్ని మళ్ళీ చెప్పడానికి ఎందుకు వెళ్తాం
వాళ్ళు సరిగ్గా వినిపించకపోకపోయినా, ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోయినా మాత్రమే వెళ్తాం
కదా. మరి పిల్లల విషయంలో మనం ఎందుకని అలా లైట్గా తీసుకుంటాం, వీళ్ళు ఆల్రెడీ డిస్కస్ చేసిన టాపికే మళ్ళీ ఎందుకు చెప్తున్నారు అని. పిల్లలు అనేసరికి మనం లైట్గా తీసుకోకూడదు, వాళ్ళకి కూడా అంతే మెచ్యూరిటీ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వచ్చారు అని అంటే వాళ్ళకి ఇంకా ఆ ప్రాబ్లమ్ ఎగ్జిస్ట్ అవుతుంది.
సో అది క్లియర్ చేయటం అనేది మన బాధ్యత. ఇంకొక వే ఆఫ్ లిజనింగ్ ఎలా ఉండాలి అని అంటే, పిల్లలు మన దగ్గరికి ఏదైనా ఒక విషయాన్ని చెప్పడానికి వచ్చినప్పుడు మనం నాన్ జడ్జ్మెంటల్గా వాళ్ళు చెప్తున్నటువంటి విషయాన్ని వినాలి. ఎగ్జాంపుల్ తీసుకుందాం. పిల్లవాడు వాడి హోంవర్క్ బుక్ కనిపించట్లేదు, టీచర్ ఇవాళ కంపల్సరీ తీసుకురావాలని చెప్పారు అని ఒక ఇమోషన్తో మన దగ్గర మాట్లాడుతున్నాడు. మనం ఏం చేస్తాం? ఆల్రెడీ ప్రీ కన్సీవ్ నోషన్ ఉంటుంది పిల్లవాడి గురించి, వీడు ఎప్పుడు ఇలాగే బుక్స్ పోగొట్టుకుంటాడు లేదా పెన్ పోగొట్టుకుంటాడు, వచ్చి నన్నే అడుగుతాడు, దీని నెక్స్ట్ స్టెప్ నేను వాడికి అది ఎతికి పెట్టాలి, ఇటువంటి పనులను నేను చేయను, నీ వస్తువు నువ్వు వెతుక్కో, నా దగ్గరికి ఇట్లాంటి ఏడుపులతో రావద్దు అని కూడా స్పందిస్తారనమాట. అప్పుడు ఏమవుతుంది, అక్కడ బేసిక్గా పట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అని అంటే, పిల్లవాడు ఒక ఇమోషన్తో వచ్చాడు, అంటే ఏదో ఒక భయంతో వచ్చాడు. ఇలా మనం కొట్టి పాడేసినప్పుడు ఏమవుతుంది అని అంటే, పిల్లవాడికి వచ్చే ఆలోచన ఏముంటుంది, నా పేరెంట్స్ నా ఫీలింగ్ని అర్థం చేసుకోవట్లేదు. అక్కడ పిల్లవాడిది తప్పే అయినప్పటికీ స్పందన ఏదైతే ఉంది కదా పేరెంట్ది, అది రైట్ ఉండాలి. పేరెంట్ తప్పు చేస్తే ఇంకేంటి అక్కడ పాయింట్, పిల్లవాడిని కరెక్ట్ చేయాలి, కానీ ఆ పాయింట్లో కాదు, దానికి ఒక సందర్భం ఉంటుంది. ఇక్కడ ప్రసంగం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, చాలా వరకు పేరెంట్స్ కరెక్షన్ అనేది ఏ టైంలో చేస్తారు అంటే వెరీ రాంగ్ టైంలో చేస్తారు. అంటే పిల్లవాడిది ఏదైనా ఒక డిఫెక్ట్ కనిపించింది లేదా ఏదైనా రొటీన్ ప్రాబ్లం కనిపించింది అని అంటే వాళ్ళు అప్పటికప్పుడు సాల్వ్ చేసేయాలి, అప్పటికప్పుడు చెప్పేసేయాలి అని చూస్తూ ఉంటారు. కానీ ఒక సమయం ఉంటుంది, సందర్భం ఉంటుంది, ఆ పర్సన్ రిసీవింగ్ స్టేట్లో ఉన్నాడా అనేది అబ్జర్వ్ చేసుకుని ఆ టైంలో చెప్తే అది కరెక్ట్గా కన్వే అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వే ఆఫ్ లిజనింగ్ చాలా బాగుంటుంది. మనం ఏదైతే విన్నాం కదా దాన్ని కరెక్ట్గానే అర్థం చేసుకున్నామా అనేది కమ్యూనికేట్ చేయాలి పిల్లలతో. ఇప్పుడు ఒక టీనేజ్ అమ్మాయి మదర్ దగ్గరికి వచ్చి పలానా ఫ్రెండ్తో జరిగిన కాన్ఫ్లిక్టో లేదో ఏదో ఒక ప్రాబ్లం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అప్పుడు మదర్ దాన్ని ఎలా రెస్పాండ్ అవ్వాలి అని అంటే, పూర్తిగా విన్న తర్వాత నువ్వు నీ ఫ్రెండ్తో ఫ్రెండ్షిప్ బిల్డ్ చేయడానికి చాలా ఎఫర్ట్ వేసావు, ఈ రోజు తను నీ ఫోన్ కాల్ రిసీవ్ చేయట్లేదనో లేదా నీ మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు అని నువ్వు బాధలో ఉన్నావు కదా, అంటే తను ఎందుకు అలా చేస్తుంది అనేది నీకు అర్థం కావట్లేదు అని నీకు కొంచెం కోపంగా కూడా ఉంది కదా, నేను నిన్ను కరెక్ట్గానే అర్థం చేసుకున్నానా అని ఈ విధంగా పేరెంట్ చైల్డ్తో కమ్యూనికేట్ చేయాలి విన్న విషయాన్ని. పిల్లలకి ఏం అర్థమవుతుంది అని అంటే, నేను ఏ విషయాన్ని చెప్పినా కూడా నా పేరెంట్స్ కరెక్ట్గా వింటున్నారు అండ్ నేను చెప్పింది వాళ్ళకి అర్థమైందా లేదా అనేది కూడా నాతో కమ్యూనికేట్ చేస్తున్నారు, అంటే వీళ్ళు జెన్యున్గా వింటున్నారు నా ప్రాబ్లమ్ని అనేది అక్కడ పిల్లలకి మనం మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. అండ్ మనం ఎప్పుడైతే మనం విన్న విషయాన్ని కరెక్ట్గా అర్థం చేసుకున్నామా లేదా అనేది పిల్లలతో కమ్యూనికేట్ చేస్తామో అప్పుడు వాళ్ళకు ఒక అష్యూరెన్స్ ఇచ్చినట్టు, మనం అటెన్షన్ పెట్టి పిల్లలు చెప్తున్న విషయాన్ని వింటున్నామని. ఇప్పుడు నెక్స్ట్ కైండ్ ఆఫ్ లిజనింగ్లో వచ్చేది ఏంటి అని అంటే, డిస్టర్బ్ చేయకోకుండా, అంటే వాళ్ళు చెప్తున్న విషయంలో ఇంటర్ఫియర్ అవ్వకోకుండా. అంటే చాలా వరకు పేరెంట్స్ పిల్లలు ఏదైనా విషయాన్ని చెప్తుంటే క్వశ్చన్స్ అడుగుతారు చాలా, అలాంటివి చేయకూడదు, పూర్తిగా వినాలి ముందు. సో ఎప్పుడైతే మనం డిస్టర్బ్ చేస్తామో వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళు మనకి పూర్తిగా విషయాన్ని చెప్పరు. ఎప్పుడైతే మనం ఇంటరప్ట్ చేయకోకుండా వాళ్ళు చెప్తున్న విషయాన్ని పూర్తిగా వింటామో, మనం ప్రశ్నలు అడక్కోకుండానే వాళ్ళు మొత్తం విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ కైండ్ ఆఫ్ లిజనింగ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పిల్లలు ఏదైనా ఒక విషయాన్ని చెప్పారు అని అంటే ఫస్ట్ మనం ఎక్స్ప్లోర్ చేయాలి. వీళ్ళు నాకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నారు, నా నుండి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటి అనేది మనం ఎక్స్ప్లోర్ చేయాలన్నమాట. కొన్నిసార్లు పిల్లలు స్పెసిఫిక్గా చెప్తారు, నా ప్రాబ్లమ్ని ఒట్టి వినండి చాలు, నాకు అక్కడే సొల్యూషన్ ఉంటుంది. అప్పుడు పేరెంట్స్ అడ్వైజ్ మోడ్లో ఉండకూడదు, ఒట్టి విని వదిలేసేయాలి. కొన్ని పిల్లలు ఇలా చెప్తారు, నేను చెప్తున్న ప్రాబ్లంకి నాకు యాక్షన్ మీరు తీసుకోవాల్సిందే, నాకు ఈ ప్రాబ్లం ఉంది, పలానా పిల్లవాడితో మాట్లాడు అని క్లియర్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. అప్పుడు పేరెంట్ నుంచి పిల్లవాడికి ఎక్స్పెక్టేషన్ ఏంటి, వాళ్ళు దాన్ని అటెండ్ చేయాలి అని.
అవును,
సో ఆ సిచ్యువేషన్లో పేరెంట్ దానికి ప్రాపర్ యాక్షన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో ఏంటి అని అంటే ప్రాపర్గా ఎక్స్ప్లోర్ చేయాలి, పిల్లవాడి ఎక్స్పెక్టేషన్ ఏంటి నాకు ఈ విషయాన్ని చెప్తున్నప్పుడు అనేది పేరెంట్ ఎక్స్ప్లోర్ చేసి ఆ విధంగా నడుచుకోవాలి. సో లాస్ట్ కైండ్ ఆఫ్ లిజనింగ్లో ఎలా ఉండాలి అని అంటే ఫాలోఅప్ ఉండాలి. మనం ఒట్టి వింటమే కాదు, ఎంపతితో ఫాలోఅప్ కూడా తీసుకోవాలి. అంటే ఏదైనా ఒక విషయాన్ని డిస్కస్ చేశారనుకోండి, అయితే పిల్లవాడిని అడగాలి నెక్స్ట్ వీక్ వన్ వీక్ 10 days తర్వాత, నీ ఫ్రెండ్తో ఆ కాన్ఫ్లిక్ట్ జరిగింది కదా, ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, అంతే. అంతకు మించి ఎక్కువ క్వశ్చన్స్ అడగకూడదు. ఈ మాత్రం అడిగితే వాడు మొత్తం స్టోరీ అంతా చెప్పుకొస్తాడు. ఫాలోఅప్లో ఇంకొక స్టెప్ ఎలా ఉంటుంది అని అంటే యాక్షన్ లెవెల్లో ఉంటుంది. సిబ్లింగ్స్లో ఏదో గొడవ అవుతుంది, అమ్మ అక్క ఇలా చేస్తుంది, నువ్వు అక్కతో మాట్లాడు అని చెప్పుంటారు. అప్పుడు నిజంగా మనం వెళ్ళి అక్కతో మాట్లాడామా, ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో బాగుందా అని ఎప్పుడైతే ఫాలోఅప్ తీసుకుంటామో, ఓ వీళ్ళు నేను చెప్పే మాటలు కేవలం ఎంపతితో వినటమే కాదు, ఎంపతితో బిహేవ్ కూడా చేస్తున్నారు అనే ఒక కాన్ఫిడెన్స్ పిల్లలకి కలుగుతుందన్నమాట. ఇది మనం చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే అందరిలో ఎంపతి అనే స్కిల్ ఉండదు, వాళ్ళు దాన్ని డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక మంచిది ఉందనుకో, మనం అది డెవలప్ చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది అని అంటే అది చేయడంలో తప్పేం లేదు కదా.
అస్సలు తప్పలేదు.
సో మనం ఆ ఎఫర్ట్ వేయాలన్నమాట.
తప్పకుండా వేసేస్తారు పేరెంట్స్ సౌమ్య గారు మీ మాటలు వింటే.
<laughs>
ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా అనంత టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.